మొన్న ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అలాగే అప్పారావు కూడా నాకు హామీ ఇచ్చి, కన్నికృష్ణ గారు కూడా, నేను ఇలా రుడా ఎలా రుడాకి ట్రై చేస్తున్నాను సార్, తమరు కూడా చేశారు కదా, రుడా మీకు ఏమైనా ఐడియా ఉంటే నేను ఎదురుకెళ్ళను సార్ అని కృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి నువ్వు చేసుకో రాంబాబు, నాకు ఇబ్బంది అభ్యంతరం లేదన్నారు. నేను ట్రై చేసుకోవడం జరిగింది. ఏడుగురు ఎమ్మెల్యేలు నాకు లెటర్లు ఇచ్చారు, అలాగే మినిస్టర్లు ఇద్దరు కూడా లెటర్లు ఇచ్చారు.
ఆల్మోస్ట్ కూడా అయిపోతుంది.
అయిపోయిందే, ఆగింది. ఏ కారణంతో ఆగిందంటే కూటమిలో భాగంగా ఏదైతే మన వెంకట బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఆయనకి సీట్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ ఫస్ట్ అకామిడేట్ చేయవలసింది ముప్పై ఒక్క సీట్లు, ఇరవై ఒకటి janasena కి ఇచ్చింది, పదేమో మన bjpకి ఇచ్చింది. ఈ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యే సీట్లు ఆశించి వాళ్ళు అలాగా పక్కన ఉండిపోయారు కాబట్టి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ముందు అకామిడేట్ చేశారు. అందులో భాగంగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇచ్చారు. అన్ని విధాలు ఆయన నా మీద అర్హుడు కాబట్టి నేను ఆయన రావడంలో కూడా నేను ఆనందపడ్డాను, కానీ ఏ ఇబ్బంది పడలేదు. తర్వాత తర్వాత వస్తుందిలే మనకి, మనకు కూడా ఒక అనుభవం ఇది. తర్వాత నెక్స్ట్ మనకు కూడా దశ అనేది ఉండాలి రెండింటిలోను. నెక్స్ట్ ఏదన్నా ఎమ్మెల్యే గారు వాసు గారు అప్పారావు చూసుకుంటారు కృష్ణ గారు అన్న ఉద్దేశంతో ఉన్నాం. కానీ ఇప్పుడు మీరు ఒకటి ఓసీ నడుస్తుంది ఇప్పుడు చాలా నుంచి, బీసీ అయితే మాత్రం నేను కూడా మా అధినాయకులు చెప్దాం అనుకున్నా, ఇంకా చెప్పలేదు.
అవును. ఓకే.
బీసీ కోటాలు అయితే ఏమైనా అవకాశం ఉంటే నాకు చేయండి అని అడుగుదామని నాకు మనసులో ఉంది. కానీ పైన అధిష్టానం పలానా వాళ్ళకి ఇస్తాం ఓసీ ఇది, లేదా బీసీలోనే ఇంకోళ్ళకి ఇస్తామన్నా కూడా నేను ఆర్ట్ఫుల్గా అది స్వీకరించి ఎప్పుడులాగే ఎమ్మెల్యే గారికి ఎంతైతే కష్టపడి పనిచేసాం, భవానీ గారికి ఎంతైతే కష్టపడి పనిచేసాం, గత మూడు పర్యాయాలు మన మేయర్ కైవసం చేసుకోవడం ఎంతైతే కష్టపడ్డాం, అలాగే ఎవరికి సూచించినా కూడా పార్టీ బలోపేతానికి పార్టీని ముందు తీసుకెళ్ళడానికి కష్టపడతాం కాదు తప్ప రెండో విధంగా మనసు మార్చుకోవడాలు లేకపోతే రెండో రకంగా పై నోటి లోపలోటి ఉండాలన్నది నాకు మొదటి నుంచి లేదు, ఇక మీద కూడా ఉండదు.